మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వారి నివాసం నందు మహాత్మా గాంధీ చిత్రపటానికి వైసీపీ నాయకులు కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు.
ఓ బాపు నువ్వే రావాలి, నీ సాయం మళ్ళీ కావాలి. జరిగే దుర్మార్గం ఆపాలి, నువ్వే ఓ మార్గం చూపాలి. కళ్ళజోడుతో చేతి కర్రతో కదిలేవో సత్యాగ్రహం, కదిలేవో సత్యాగ్రహం. వెండి కొండల శిరసు పండిన యువకుల మించిన సాహసం, యువకుల మించిన సాహసం. బక్క పలచని బాపు గుండెలో ఆసేతు.
నాయకత్వంలో క్యాంప్ ఆఫీస్ నందు గాంధీ మహాత్మా గారి డెబ్బై ఏడవ వర్ధంతి జరుపుకుంటున్నాం. కానీ ఘనంగా జరిపించుకుంటున్నాం. కానీ ఈనాటి పాలకులు చెప్పినవి చేయనివి అనేక అబద్ధాలు చెప్పి గాంధీ మహాత్ముడు అర్ధరాత్రులు స్వతంత్రం వచ్చిన మహిళలు తిరగాలని స్వతంత్రం వస్తే, కానీ ఈనాడు ఈ పాలకులు శాసనసభ్యులుగా ఉండి మహిళల పట్ల క్రూరంగా అక్రమంగా రేప్ చేస్తూ అర్ధనగ్నంగా వీడియోలు కూడా చూస్తున్నాం. ఇంత ఘోరంగా చేస్తున్నారు. అదేవిధంగా ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రము అలాంటిది కూడా రాజకీయాలకు వాడుకున్న వాళ్ళకి మేము చెప్పము, ఆ వెంకటేశ్వర స్వామి బుద్ధి చెప్తాడు అని సందర్భం తెలియజేసుకుంటూ ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భూ భూమి టైటిల్ డీడీ తీసుకొచ్చి సర్వే చేశాడు రెండు వేల ఇరవై ఒకటిలో. కానీ ఈరోజు నిన్న పార్లమెంట్లో అభినందన చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మా ప్రీతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నివాసంలో ఈ ఘన నివాళులు అర్పించడానికి ఇక్కడికి విచ్చేసిన మా నాయకులందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ గారు అంటేనే మా పెద్దలు అందరూ చెప్పినట్టు అహింసావాదంతో స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావుడు. ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా మహాత్ముడిగా చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప నాయకుల, గొప్ప వ్యక్తుల ఈ వర్ధంతులు కానీ పుట్టినరోజులు కానీ జరుపుకోవడం మా ప్రతాప్ రెడ్డి గారికి ఒక ఆనవాయితీగా వచ్చి ఈ కార్యక్రమాలు పూర్తిగా నిర్వహిస్తున్నందుకు వారికి ఇంకొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మహాత్మా గారి గాంధీ గారి గురించి చెప్పాలంటే అది అందరికీ, మన భారతదేశ పౌరులందరికీ కూడా ఆయన చేసిన సత్యాగ్రహాలు కానీ, స్వాతంత్ర పోరాటాలు కానీ, ప్రజలకి శాంతి సౌభాగ్యాలతో ప్రజలు ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో కానీ ఆయన చేసిన కృషి ప్రజలందరికీ కూడా తెలుసు. అటువంటి మహానుభావుల్ని మనం వాళ్ళ వర్ధంతిని కానీ వాళ్ళ జన్మదినాలను కానీ గర్వంగా గర్వపడే విధంగా జరుపుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మా ప్రీతమ నాయకులు ప్రతాప్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.